ఆ యొక్క మహాముని అయినటువంటి విశ్వామిత్రుడు జనకుని మాటలను విని రాముడికి ధనస్సుని చూపించండి అని ఆ రాజుతో చెప్పెను. అప్పుడు ఆ రాజు సామంతులను దివ్యమైన గంధముతోనూ మాలలతోనూ అలంకరించబడినటువంటి ధనస్సును తీసుకుని రండి అని ఆదేశముగా ఆ యొక్క సామంతులకు చెప్పెను. తరువాత జనకుని చేత ఆదేశించబడినటువంటి వారై ఆ యొక్క సామంతులు మంతరులు నగరానికి వెళ్ళిరి. రాజుని ఆజ్ఞతో ఆ ధనస్సును ముందు ఉంచుకొని తిరిగి రాజ్యానికి బయలుదేరిరి. మహాబలశాలులైనటువంటి ఆ యొక్క 5000 మంది మనుష్యులు కూడా 8 చక్రములు గల మంజూపమును అతి కష్టముతో తీసుకువచ్చిరి. అటువంటి అంత బలమైనటువంటిది ఎవరూ కూడా యక్షులు చాలా రకరకాలైనటువంటి దేవతలు కూడా ఆ యొక్క ధనస్సుని ఎత్తలేక కేవలం కదలించలేకపోయారు. కానీ ఈ యొక్క రాముడు మాత్రము ఆ యొక్క ధనస్సుని కదిలించడమే కాకుండా ఆ చేతికి అలంకరించుకొని ఆ యొక్క ధనస్సుని వించడం జరిగింది. కాబట్టి అంత గొప్ప బల పరాక్రమము కలిగినటువంటి వీరుడు కాబట్టి, శూరుడు కాబట్టి ఆ యొక్క సీతాదేవిని జనకుడు ఆ యొక్క రాముడికిచ్చి వివాహం చేయడం జరిగింది. వారు కేవలం ధర్మము కోసమే వివాహం చేసుకున్నారు. కాబట్టి మనము కూడా ఆ యొక్క సీతారాముల కళ్యాణము చేస్తే ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క లోకములో లోక కళ్యాణము జరుగుతుంది అనేటువంటి విషయము ఈ యొక్క లోకానికి చాటి చెప్పేందుకే మనము ఈ యొక్క సీతారాముల కళ్యాణము అని శ్రీరామనవమి నాడు చేస్తూ ఉంటాము. కాబట్టి వారు కేవలము ధర్మము కోసమే ఈ యొక్క కళ్యాణము చేసుకున్నారు. కాబట్టి మనము కూడా అలా ధర్మంగా ఉండాలి. మనకు ఆయన చాలా కష్టాలు పడ్డాడు, రావణాసురుని ఎదిరించాడు. మనకు అలాంటి శత్రువులు లేకపోయినా మనకు అలాంటి కొడుకులు ఉండకూడదు రావణాసురుడు లాంటి వాళ్ళు అని కోరుకుంటూ ఈ కళ్యాణం జరుపుకుంటాము. లోక కళ్యాణం అంటే అండి అందరూ బాగుండాలి, అందరూ కూడా ధర్మంగా ఉండాలి. లోక కళ్యాణం అంటే ఇప్పుడు మోడర్న్గా మారిపోయి కోట్లు కోట్లు రావాలి, చాలా పథకాలు రావాలి, మనుషులు బాగుపడిపోవాలి అనేటువంటిది లోక కళ్యాణం కిందికి వస్తూ ఉన్నది. అలా కాదండి, లోక కళ్యాణము అంటే అందరూ సంతోషంగా, ధర్మంగా, నీతిగా నడుచుకోవాలి అనేటువంటి విషయము అండి. చాలా దేశాలకు కూడా ఇవి భూకంపాలు, చాలా రకరకాలైనటువంటి కష్టాలు వచ్చాయి. మన దేశానికి ఎందుకు రాలేదంటే అండి, మన దేశంలో ఇంత గొప్ప భగవద్గీత, రామాయణము, మహాభారతము ఇవన్నీ కూడా శాస్త్రోత్తమమైనటువంటి పద్ధతులు మనం పాటిస్తూ ఈ యొక్క ధర్మాన్ని మనం పాటిస్తూ ఉన్నాము. కనీసము 100%లో కూడా 50% మంది యొక్క ధర్మాన్ని పాటిస్తూ ఉన్నారు. కాబట్టి మనం మా గ్రామములో కూడా పెద్దలందరూ కలిసి శ్రీరామనవమి సీతారాముల కళ్యాణము చాలా విజయవంతంగా, ఎటువంటి మనస్పార్థలు ఎటువంటి గొడవలు లేకుండా విజయవంతంగా నిర్వహించారు. కాబట్టి ప్రతి ఒక్క గ్రామంలో కూడా చేస్తూ ఉంటారు నాకు తెలిసి. కాబట్టి అందరూ అక్కడికి వెళ్ళి మాకు డబ్బులు కావాలి, నా కొడుకు జాబ్ రావాలి, బంగారం కావాలి అనేటువంటి కోరికలను పక్కన పెట్టి, మా మనస్సు ఎప్పుడూ కూడా అధర్మం వైపు నడుస్తూ ఉంటుంది, నీవు వచ్చి మాకు ధర్మము అనేటువంటిది చూపించు తండ్రి అనేటువంటి కోరిక కోరుకోవాలి. కాబట్టి అందరూ కూడా అలాగే రామనామాన్ని జపించండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే అనేటువంటి రామనామము అందరూ జపించకపోయినా రామ అనేటువంటి ఒక్క పిలుపు చాలు, ఆయన మన సొంతమవుతారు. ఇందులో చాలా దేవతలు కూడా తృప్తి చెందుతూ ఉంటారు ఈ యొక్క రామనామం వల్ల. కాబట్టి మనము కూడా ఆ యొక్క రామనామము జపించి మనము తృప్తి పొంది మన మనస్సుని ఎటువంటి కల్మషము లేకోకుండా ఉంచుకుందాము. కాబట్టి అందరూ కూడా రామనామాన్ని దయచేసి జపించండి. హరే రామ.